ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ప్రెజెంట్ అయితే ఎవరికి నచ్చలేదు. సో ఫ్యూచర్‌లో ఏమన్నా చేయొచ్చేమో అనిపిస్తుంది. బట్ హోప్ అయితే అంత కనిపించట్లేదు.
అంటే లాస్ట్ టైం చూసుకుంటే మనకి విద్యాశాఖ మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు కదా.
హ్మ్.
సో ఆ టైంలోనే మనకి పేపర్ లీకేజ్ అనేది జరిగింది.
హ్మ్.
మరి ఇప్పటి వరకు మన రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రే లేరు. విద్యా సంవత్సరం స్టార్ట్ అయినాక కూడా ఇంకా ఎన్ని సమస్యలు విద్యార్థులు ఎదుర్కోవాల్సి ఉంటుంది?
హ్మ్. చెప్పలేమక్క. అంటే ఆ గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేయలేదు. సో వీళ్ళని ఏమన్నా యాక్షన్ తీసుకొని ఏమన్నా చేస్తే బావుంటది అనుకుంటున్నా. సో వీళ్ళు కూడా అంటే కేసీఆర్ మీద అరవడం గానీ, అవి కాకుండా ఇంకేదైనా చేస్తే బావుంటది.
అంటే రేవంత్ రెడ్డి చాలా పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. ఇంకా ఇది ప్రజల పరిపాలనే ఉంటుంది అని అన్నారు కదా, ప్రజల పరిపాలన ఉంటుందా?
హ్మ్. ఏడక్క రైతులకి ఇంకా రుణమాఫీ కాలేదు. ఇంకేం కాలేదు. ఈ ప్రజలేదో ఇంకా వాళ్ళు చెప్తే రోడ్లు ఇంకా అప్పటికంటే ఇప్పుడు బయట రోడ్డు పైకి వస్తున్నారు నాకు తెలిసి రైతులు. ఏదో వాటర్ ప్రాబ్లమ్ అని చాలా ఇబ్బందులతోని కరెంట్ చూస్తుంటే మీరు కూడా తెలుసుంటది ఇక్కడ మీటింగ్‌లో ప్రెస్ మీట్‌లో కూడా జరుగుతుంది. అది మెయిన్ అయితే ఇక వైరల్ అవుతుంది. కరెంట్ గురించి చెప్పనవసరం లేదు.
పైకి కిందికి రావాలి, కిందికి.
ఏదో డీజిల్ చేంజ్ చేయాలంట. ఇవన్నీ మనం చేస్తామా అక్క ఆయనకి? సో అదొకటి ఆలోచించాలి. అది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కరెంట్కి పోద్దనని ఫిక్స్ అయిపోతున్నారు.
అంతే అయిపోయింది. ఇప్పుడు ట్రెండింగ్‌లో మొత్తం అదే ఉంది కదా! మళ్ళీ గుంపు మేస్తారు. ఆ పేరు ఎవరు పెడతారు? అట్లా సీఎం ఎవరైనా అంటారా? ఆ మాత్రం తెచ్చి అంటే అంత దాకా తెచ్చుకున్నా అంటే మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఆయనకి కొంచెం ఎక్స్‌పీరియన్స్ కాలేదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ మొత్తం అట్టడుక్కి వెళ్ళిపోయింది అంటున్నారు.
అది చెప్పలేమక్క. ఒక్కోళ్ళు ఒక్కో ఒపీనియన్ ఒక్కొక్కళ్ళది. సో అంటే అట్లా అంటే ఇప్పుడు హైదరాబాద్ అందరూ మెజారిటీ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారు. సో హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్ఏ వచ్చింది. విలేజ్‌లో ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ కేసీఆర్ ఇచ్చిన పథకాల వల్ల వాళ్ళు కొంచెం బెనిఫిట్ ఉర్రు. ఇక్కడ ఏమైందంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంకా ఇస్తుర్రు కదా బెనిఫిట్స్ 6 గ్యారెంటీలని. సో ఇప్పటిదాకా మనకు ఫ్రీ వస్తున్నాయి. వీళ్ళు ఇంకా ఫ్రీ ఇస్తా అంటారు. సో అప్పుడు ఇంకా కాంగ్రెస్‌కి ఓటేస్తేనే కొంచెం ఇంకా ఎక్కువ లాభాలు వస్తాయి కాబట్టి సో అట్లా వాళ్ళు ఆలోచించి వాళ్ళు విలేజ్ వాళ్ళు వేసిర్రు. అంటే ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళు అందరూ బీఆర్ఎస్‌కి వేసిర్రు. సో వాళ్ళకి తెలియకపోయినా చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది అక్క, ఎవరు ఏ టీం చేసిర్రు అనేది.